ప్రత్యేక అవసరాలు ఉన్న దివ్యాంగుల కోసం భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేస్తున్న అవయవ చలన పరికరాలు పంపిణీ కార్యక్రమం షాద్నగర్ పట్టణంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం కేంద్ర మంత్రి డీకే అరుణ ప్రోత్సాహంతో కేంద్ర ప్రభుత్వ అలింకో సంస్థ సహకారంతో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ షాద్నగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అందే బాబయ్య మాట్లాడుతూ, సేవే మన బీజేపీ సిద్ధాంతం. ప్రత్యేక అవసరాలు ఉన్న వారి కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల్ని గ్రామస్తుల దాకా తీసుకువెళ్లడం మా బాధ్యత. డీకే అరుణ మార్గదర్శనంలో అలింకో సంస్థ సహకారంతో ఈ రోజు చాలా మందికి అవయవాలు, చలన పరికరాలు అందడం ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటివి నియమితంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లి వర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ దేశంలో ప్రతి ఒక్క దివ్యాంగుడికి గౌరవంతో జీవించాలన్నదే మోదీ లక్ష్యం. ఆ దిశగా మన నాయకురాలు డీకే అరుణ చేస్తున్న సేవలు ప్రత్యేకంగా గుర్తించాలి. షాద్నగర్ లో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ జరగాలన్నదే మా ప్రయత్నమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎంకనొళ్ల వెంకటేష్, ప్రశాంత్, వంశకృష్ణ, కురుమయ్య, రాజు, నరసింహులు, పిట్టల సురేష్, మహేందర్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వారి యొక్క అవకాశాలని ఉపయోగించుకునే విధంగా ఇవాళ జరిగింది. ఈరోజు జరిగిన ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన ఈ ఈ చేతులు లేని వారికి కానీ, కాళ్ళు లేని వారికి కానీ, పుట్టుకతో కాళ్ళు లేని వారికి కానీ, అదేవిధంగా మాటలు రాని వారికి కానీ, చెవిటి వారికి కానీ, ఇలాగ అనేక రకమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారు చాలా ఉత్సాహంతో ఇక్కడికి వచ్చి వారికి ఉన్న వారికి ఉన్న ఏవైతే సమస్యలు ఇక్కడ విశదీకరించడం జరిగింది. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా వాళ్ళకు సహకరించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక గ్రామాల నుంచి స్వచ్ఛందంగా వాళ్ళ ఆటోల్లో కూడా తీసుకొని ఇక్కడ తీసుకురావడం జరిగింది ప్రజల్ని. ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళీ నలభై ఐదు రోజుల తర్వాత ఎవరైతే ఈ కార్యక్రమానికి వచ్చి వారి యొక్క సమస్యని విన్నవించుకున్నారో వాళ్ళకి నలభై ఐదు రోజుల తర్వాత ఈ యొక్క వస్తువులను ఇచ్చి అరుణమ్మ చేతి ద్వారా ఇవన్నీ ఇచ్చి మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇవి వారి వారికి అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈరోజు షాద్నగర్ పట్టణంలో డీకే అరుణమ్మ గారి ఆదేశాల మేరకు వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ మన సాయిరాజా ఫంక్షన్ హాల్లో, నాగులపల్లి రోడ్డు సాయిరాజా ఫంక్షన్ హాల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర సదరం సర్టిఫికెట్ ఉంటే వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సర్టిఫికెట్ ప్రకారం ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇక్కడ ఎంట్రీ చేసుకోవడం జరిగింది. ఆ ఎంట్రీ చేసుకున్నటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ డీకే అరుణమ్మ గారు వచ్చి ఆ పరికరాలు ఏ ఎవరికి అంటే దివ్యాంగులకు, వికలాంగులకు వారి సమస్య పరిక ప్రకారము వాళ్ళకి ఏవేవైతే పరికరాలు వస్తాయో ఆ పరికరాలని పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా సేవా దృక్పథంతో, స్కీములతో, పథకాలతో ఈరోజు చిన్న పిల్లగాడి నుంచి ముసలోడి వరకు వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలను, నాణ్యమైనటువంటి సౌకర్యాలను కల్పిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా, సామాజికంగా ఎదగటం కోసం ఈరోజు బీజేపీ కృషి చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ ఇలాంటి కార్యక్రమాలను, ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత ముందుకు బీజేపీ ఆధ్వర్యంలో మరింత ముందుకు గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఇంకా అంటే ఈ రోజు రా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా సదరం సర్టిఫికెట్ తీసుకోవాలని చెప్పేసి సలహాలు ఇవ్వటం జరిగింది. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఉన్నటువంటి కార్యక్రమంలో వాళ్ళు సబ్మిట్ చేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి పరికరాలు ఇవ్వడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.